పార్లమెంటు వర్షాకాల సమావేశాల మొదటి రోజునే సంచలనం చోటు చేసుకుంది. ఉభయ సభల్లో అధికార విపక్షాల మధ్య వాడివేడి చర్చ జరుగుతోందని అంతా భావించారు. అయితే రాజ్యసభ కార్యక్రమాలను సజావుగా నిర్వహించిన ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ అదే రోజు రాత్రి అనూహ్యంగా తన పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. రెండు వేల ఇరవై రెండు ఆగస్టు పదకొండున ఉపరాష్ట్రపతిగా బాధ్యతలు చేపట్టిన ధన్ఖడ్కు రెండు వేల ఇరవై ఏడు ఆగస్టు వరకు పదవీకాలం ఉంది. ఇంకా రెండేళ్ల పదవీకాలం ఉన్నప్పటికీ ఆయన ఈ నిర్ణయం తీసుకోవటం కలకలం రేపింది. ఉపరాష్ట్రపతి పదవికి జగదీప్ ధన్ఖడ్ గుడ్ బై చెప్తారని ఎవ్వరూ కలలో కూడా ఊహించలేరు. లోక్సభ వర్షాకాల సమావేశాల్లో నవ్వుతూ కనిపించిన ధన్ఖడ్ గంటల వ్యవధిలోనే ఎందుకు రాజీనామా ప్రకటించారు? దానికి అంతే వేగంగా ఆమోదముద్ర ఎందుకు, ఎలా పడింది? పైగా ఎలాంటి వీడ్కోలు లేకుండానే ఆయన్ని సాగనంపటం పలు అనుమానాలకు తావిస్తోంది. జగదీప్ ధన్ఖడ్ జనతాదళ్, కాంగ్రెస్, బీజేపీలో వివిధ పదవులు, బాధ్యతలతో సుదీర్ఘ రాజకీయ అనుభవం సంపాదించుకున్న నాయకుడు. పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి గవర్నర్గా పనిచేసిన వ్యక్తి. అనూహ్యంగా తెరమీదకి తెచ్చి రైతు బిడ్డగా ప్రమోట్ చేస్తూ మరీ ఉపరాష్ట్రపతి రేసులో నిలబెట్టి గెలిపించుకుంది ఎన్డీఏ కూటమి. అలాంటిది బలవంతంగా ఆయన్ని పదవి నుంచి దించేశారా? లేకుంటే నిజంగానే ఆయన అనారోగ్య కారణాలతో రాజీనామా చేశారా? లేక ఇంకేమైనా కారణాలున్నాయా?